ఫస్ట్ ప్రెగ్నెన్సీ సిజేరియన్ అయ్యి సెకండ్ ప్రెగ్నెన్సీ సిజేరియన్ నార్మల్ అవుతుందా అనేది కూడా ఉంటుంది. బేబీ వెయిట్ ఏజ్ డిఫరెంట్ ఉన్నా కానీ సిజేరియన్ అవుతుందండి. ఎందుకంటే ఆ పెయిన్ మనం డెలివరీ టైంలో పెయిన్స్ తీసే టైంలో స్టిచెస్ అనేది అయితే ఉడతాయి అనేసి. Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ వ్లాగ్ తీద్దాం అనుకున్నాను కదా. సో కొన్ని కొన్ని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను ఏమేమి ఏమేమి వీడియోస్ చేయాలనేసి అయితే నేను నా ప్రెగ్నెన్సీలో జరిగినవే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కొంచెం మందికి అంటే తెలుసు, కొంచెం మందికి తెలియకోకుండా ఉంటుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఎలా డెలివరీ అనేది అయితే ఎక్కువ థింక్ చేస్తూనే ఉంటారు. సో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనేసి అయితే నేనైతే వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మెయిన్ వచ్చేసి ఈరోజు ఏంటంటే నేను సిరీస్ సిరీస్గా చెప్తాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగే చెప్తే మీకు కూడా కొంచెం అర్థమవుతుంది. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు చెప్పండి. ఈరోజు ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి నార్మల్ డెలివరీ ఈజీగా అవుతుందా లేదా డైరెక్ట్ సిజేరియన్కి అవుతుందా అనేసి అయితే మనం టాపిక్ గురించి మాట్లాడుకుందాము. మెయిన్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ అయితే నార్మల్ డెలివరీ అవుతుంది. ఒకవేళ బేబీ బ్రీచ్ ప్రజెంటేషన్లో ఉన్నా కానీ, ఇంకా ఆ టైంకి ఇంకా హార్ట్ బీట్ని బట్టి కానీ అలా దాన్ని బట్టి మనకి నార్మల్ డెలివరీ అవుతుందా సిజేరియన్ అవుతుందా అనేది అయితే తెలిసిపోతుంది. సో ఇంకా నైన్ ఫస్ట్ మంత్ నుంచి నైన్ మంత్స్ వరకు మనం ఎక్కువ నార్మల్ డెలివరీకే ఫోకస్ చేస్తాం కదా. ఇంకా దానికి ఎంత ఫోకస్ చేస్తామో మన డైలీ ఫుడ్ కానీ ఎక్సర్సైజ్లు కానీ ఇలాంటివి అయితే ఎక్కువ ఫోకస్ చేసే చేయాల్సింది వీటి మీద. మనం ఫుడ్ కంపల్సరీ తీసుకోవాలి. ఎక్కువ ఫుడ్ తీసుకోవటం వల్లనే నార్ డెలివరీ టైంలో మనకి అనేది ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ అనేది అయితే వస్తుంది. తీసుకునే ఫుడ్ అయినా ఎక్సర్సైజ్లు అయినా వాకింగ్ అయినా ఆఫ్టర్ ఫైవ్ మంత్స్ తర్వాత చేస్తే మనకి కొంచెం బెస్ట్ ఉంటుంది. సో నేనైతే ఫైవ్ మంత్స్ వరకు తర్వాతనైతే కంప్లీట్గా నైన్ మంత్స్ రేపు డెలివరీ అవుతున్నాక కూడా నేనైతే ఎక్సర్సైజ్ చేయటము, మెట్లు ఎక్కి దిగటము, మన పని మనం చేసుకోవటం అలాంటివి చేసుకుంటే మనకి తొందరగా ఈజీగా అనేది సర్విక్స్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. సో సర్విక్స్ ఓపెన్ అయినాక డెలివరీ ఎంత టైం పడుతుంది అనేసి అనుకుంటే మనకి టెన్ సెంటీమీటర్స్ అయితే ఓపెన్ కావాలి. ఇంకా అప్పటి వరకు బేబీ హెడ్ని బట్టి కిందికి వస్తుందా రాదా అనేసి అయితే మనం చూడాలి. సో డెలివరీ అడ్మిషన్ అయిన తర్వాత కూడా బేబీ అనేది హెడ్ పైనే ఉండి డైల్టేషన్ ఉన్నా కానీ అదైతే మనకి బేబీ అయితే కిందికి అయితే రాదు. సో ఈ ఎక్సర్సైజ్ లాంటి వాకింగ్ లాంటివి చేస్తే దీనికి సపోర్ట్ ఉంటుంది కాబట్టి మనము మెయిన్ ఎక్కువ దీనికి ఫోకస్ చేయాలి. ఆ ఎక్సర్సైజ్లు కూడా మార్నింగ్ ఒక వన్ అవరు, ఈవినింగ్ ఒక వన్ అవర్ అలా చేసుకోవాలి. చేసుకోవటం వల్ల మన బాడీలో అనేది ఇంకా సర్వీస్ సర్విక్స్ లెంత్ అనేది అయితే కొంచెం పెద్దగా అయిపోయి డెలివరీ టైంలో మనకి ఈజీగా అవుతుంది. సో నాకైతే నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పాలంటే నేను చేసిన ఎక్సర్సైజ్లైనా, వాకింగ్ అయినా, ఇంట్లో వర్క్ అయినా, కింద కూర్చొని లేవటం, డాక్టర్ బెడ్ రెస్ట్ లేదని చెప్తే కింద కూర్చొని లేవటం, మనం ప్రతి ఒక్క పని మనమే చేసుకుంటే ఈజీగా డెలివరీ టైంలో ఏనైతే ఈజీగా అవుతుంది. సో మనకైతే మెయిన్ నార్మల్ డెలివరీ మీదనే ఫోకస్ పెట్టాలి. ఆ డై ఆ టైంలో బేబీ హార్ట్ బీట్ కానీ, ఇంకా ఉమ్మనీరు తక్కువ ఉందని కానీ అలాంటి ఏమన్నా ఉంటే బై ఒకసారి సిజేరియన్కి తీసుకుపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనకి టెన్ సెంటీమీటర్స్ ఓపెన్ అయ్యి నైన్ సెంటీమీటర్స్ దాకా బేబీ హెడ్ వచ్చినా కానీ హార్ట్ బీట్ అనేది ఎక్కువ కానీ తక్కువ కానీ వస్తే సిజేరియన్ కూడా తీసపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం మైండ్లో ఒక్కటే ఉండాలి, మనము బల మనం మంచిగా ఉంటేనే బేబీ అనేది అయితే మంచిగా వస్తుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ సిజేరియన్ అయ్యి సెకండ్ ప్రెగ్నెన్సీ సిజేరియన్ నార్మల్ అవుతుందా అనేది కూడా ఉంటుంది. బేబీ వెయిట్ ఏజ్ డిఫరెంట్ ఉన్నా కానీ సిజేరియనే అవుతుందండి. ఎందుకంటే ఆ పెయిన్ మనం డెలివరీ టైంలో పెయిన్స్ తీసే టైంలో స్టిచ్చెస్ అనేది అయితే ఊడతాయి అనేసి అయితే డాక్టర్ అయితే నార్మల్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వరు. ఎక్కడో ఒక బేబీ టెన్ ఇయర్స్ అబోవ్ తర్వాత కన్సీవ్ అయిన వాళ్ళకైతే నార్మల్ అయితే ఈజీగా అవుతుంది. సో ఇంకా థైరాయిడ్ ఉన్నా కానీ బేబీస్కి కూడా థైరాయిడ్ వస్తుందా అనేసి అయితే నేను నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నార్మల్ డెలివరీ గురించి నేను మాట్లాడుతున్నా కదా, ఈరోజు అయితే ఇంకా నార్మల్ నార్మల్ డెలివరీ అయితే కంపల్సరీగా అవుతుందంటే ఈ రోజులలో ఎక్కువ మనము తిని పడుకోవటము అలాంటివే చేయటం కాకుండా కొంచెం వాకింగ్ చేయటము ఇలాంటివి చేసుకోవాలి. అలా చేస్తేనే మెడిసిన్తో పాటు మనకి నిద్ర ఉండాలి, మెడిసిన్ ఉండాలి, వాకింగ్ ఉండాలి. ఇంకా ఇవన్నిటితోని ఎలాంటి స్ట్రెస్ ఉండకూడదు, భయం ఉండొద్దు. ఆ భయం ఉంటే పెయిన్స్ అనేవి ఇంకా పైకి పోతాయి కానీ ఇంకా కిందికి అయితే రావు. సో మెయిన్ ఒకటే రన్ అవ్వాలి, మనము బేబీకి బలంగా ఇవ్వాలి అనేది, బలంగా ఫుడ్ చేసుకోవాలి అనేది అయితే ఉండాలి. ఇంకా సర్విక్స్ లెంత్ చిన్నగా ఉండి సిజేరియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా అని కూడా చాలామంది ఉంటారు. సర్విక్స్ త్రీ కంటే కింద బిలో ఉన్నా కానీ నార్మల్ ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ బెడ్ రెస్ట్ అని చెప్పిన వాళ్ళకి, లేదు మీకు ఛాన్స్ ఉండదు అని చెప్పే వాళ్ళైతే డాక్టర్స్ ముందే చెప్తారు. సో ఇంకా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు మెయిన్ ఒకటే అండి పెట్టుకోవాల్సింది, ఇంకా మన మైండ్లో ఒకటే రన్ అవ్వాలి. మనం మనం ఎంత యాక్టివ్గా ఉంటే అంత యాక్టివ్గా పెయిన్స్ అనేవి అయితే వస్తాయి. నార్మల్గా నాకైతే ఎయిట్ అవర్స్ రావాల్సిన పెయిన్స్ ఒక వన్ డే టూ డేస్ కూడా పెయిన్ భరిస్తారు. కానీ నాకు నా టైంలో అయితే ఫస్ట్ విక్కీ టైంలో అయితే నేనైతే చాలా అంటే చాలా పెయిన్ తీ తీస్తానా నేనే అంత ఉన్న ఇమ్మే అంటే నాకు ఇంత ఓపిక లేదు అనేసి నేనే భయపడ్డాను. అక్కడికి వచ్చేసరికి నాకు అనిపించింది సిజేరియన్కి అయితే వన్ వీక్ మొత్తం బాధపడాలి, నార్మల్ డెలివరీ అయితేనే ఈజీ అవుతుంది అనేసి అయితే నేను నా మైండ్లోనే పెట్టుకొని బేబీ కార్డ్ నెక్తో ఉన్నా కానీ నార్మల్ డెలివరీ అవుతున్నా. సో కార్డ్ నెక్ ఉంటే డెలివరీ నార్మల్ అవుతుందా సిజేరియన్ అవుతుందా అనేసి అయితే కూడా నేను నెక్స్ట్ చెప్తాను. మీరు ఒకటే ఎలా అంటే టెన్షన్ పెట్టుకోవద్దు. ఆ సర్విక్స్ లెంత్ అనేది అయితే కిందికి వచ్చేంత వరకు కూడా మనం పుష్ చేస్తూనే ఉండాలి. సో పుష్ చేయడం వల్లనే బేబీ హెడ్ అనేది కిందికి వస్తుంది. వాళ్ళు ఇంజెక్షన్స్ ఇస్తారు, ఆ ఇంజెక్షన్స్ వల్ల వస్తుంది అనేసి అయితే రెండు ఉండాలి. వాళ్ళు ఇంజెక్షన్ ఇచ్చినా కానీ మనకి అంటూ పుష్ చేసే ఓపిక ఉండాలి, ఆ నొప్పి భరించేంత ఉండాలి. ఆ సగం పెయిన్స్ రాగానే నాకు సిజేరియన్ కావాలని అరిసే గట్టిగా అరిసే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా కొంచెం సేపు ఓపిక పట్టాలి ఆ డెలివరీ టైంలో. ఇంకా ఇదండి ఈరోజు. నెక్స్ట్ నేనైతే మీకు షేర్ చేసుకుంటాను గైనిక్ సంబంధించింది. నేను కొన్ని విషయాలు నాకు తెలిసిన ప్రకారం నా జర్నీలో, నా ప్రెగ్నెన్సీ జర్నీలో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా మరి, బాయ్. మీకు కాక ఇంకేమన్నా టాపిక్ గురించి, ఇంకా ఏమన్నా ప్రెగ్నెన్సీ గురించి ఏమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.